ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ ఎవరికి వారు స్వీయ విచక్షణ, స్వీయ విశ్లేషణ చేసుకుని బలాలను అభివృద్ధి చేసుకుని బలహీనతల్ని గుర్తించి తొలగదోసుకుని ధర్మయోధులుగా పరిణమించాలి అని ఆకాంక్షిస్తూ ధర్మధ్వజం మీకు సమర్పిస్తున్న వీడియోల మాలిక ఇది. అందులో నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి ముప్పై ఆరవ శ్లోక విశ్లేషణని పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. అవాచ్య వాదాంశ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖ తరం నుక్కిం. ఓ అర్జున, నీ శత్రువులు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ నిన్ను గురించి పెక్కు అనరాని మాటలు అంటారు. అంతకంటే విచారకరమైన విషయం ఏముంది? నిన్ను ట్రోల్ చేస్తారు, నీ మీద కార్టూన్స్ వేస్తారు, నిన్ను రకరకాలుగా పరిహసిస్తారు. అంటే ఇంతకు ముందు చెప్పిన పదమూడవ కారణాన్ని మరింత విశదీకరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. నిన్నందరూ, నీ తోటి వాళ్ళందరూ నిన్ను గురించి పరిహసిస్తారు. కార్టూనిస్టులు అందరూ అన్ని పేపర్లలో ఇది సంగతి వేసేస్తారు. ఇంతకంటే విచారించవలసినది విషయం ఏమున్నది? అంతకాలం సాధన చేసి చిట్ట చివరి క్షణంలో జారిపోతే జీవితకాలం తీసుకున్న శిక్షణ, చేసిన సాధన అన్నీ వృధా. పరమేశ్వరుణ్ణి కూడా ఎదుర్కొన్న నీవు ఇప్పుడు వీళ్ళని నీ కారణం నీకుండొచ్చు కాక దాన్ని గ్రహించదు సమాజం, అతడు పారిపోయాడు అని మాత్రమే అంటుంది. కాబట్టి అందరూ నిన్ను పరిహసిస్తారు. అలాంటి స్థితికి రావడం అవసరమా? చెయ్యి, యుద్ధం చెయ్యి. వాళ్ళకి నీ మీద లేని కన్సర్న్, ప్రేమ, కృప నీకు వాళ్ళ మీద ఎందుకు ఉండాలి? నీ భార్యనంత భయంకరంగా అవమానించి మీ ఆస్తులు దోచుకుని చిన్నప్పటి నుంచి మిమ్మల్ని మీ సోదరుల్ని పెట్టరాని బాధలు పెడితే అప్పటి వరకు సహించుకున్నావు. ఇప్పుడు కూడా సహించుకోవడం అంటే అది సమర్థత అనిపించుకోదు, చవటతనం అనిపించుకుంటుంది. నాయన, ఈ పదాన్ని నేను స్పృహతోనే ఉపయోగించాను. ఇన్నేళ్లుగా కొన్ని తరాల పాటు దగా పడ్డాం. మన విస్తారమైన అఖండ భారతదేశం చింకి చాటంత మిగిలింది. ఈ రోజు కూడా యుద్ధానికి సిద్ధపడకుండా ఏవేవో మాటలు నువ్వు అంటే, ఓ భారత, ఓ అర్జున, శ్రీకృష్ణుడు హెచ్చరిస్తున్నాడు. ఆ హెచ్చరికనే నేను మీతో అంటున్నాను. ఇప్పటికే అందరూ పరిహసిస్తున్నారు మనల్ని. కాబట్టి ఇప్పటికైనా ధైర్యం పూనండి. ఘర్షిస్తే, సంగ్రామిస్తే.